హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel అండి. ఈరోజు I mean already previously just ఒక రెసిపీ ట్రై చేశాను. ఇప్పుడు ఇంకో రెసిపీ, అది కూడా మా అత్తయ్య గారు నాకు నేర్పించారు. ఆ రెసిపీ వచ్చేసరికి బఠానీ మసాలా గారెలు అండి. I mean కొన్ని ఊర్లో అంటే కొన్ని విలేజెస్లో అవి వడలో కూడా అంటారు, కొన్ని విలేజెస్ సైడ్ అండి గారెలు అంటారు. I mean నాకు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒకలా అంటారు, అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఒకలా అంటారు. కాబట్టి I mean present same మా అత్తయ్య గారు ఎలా చెప్పారో అలా చెప్తున్నాను. బఠానీ మసాలా గారెలు జస్ట్ ఏం లేదండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. నేను చేసేది ప్రతి ఒక్కటి చాలా ఈజీగానే ఉంటుంది. ఎందుకంటే ఈవినింగ్ టైం మా హస్బెండ్ వచ్చే టైంకి కంపల్సరీ స్నాక్స్ కావాలి. ఆ టైంలో నేను ఇవన్నీ చేస్తాను. అండ్ అది కూడా మా అత్తయ్య గారు నాకు నేర్పించారు. ఇంతకుముందు మనం అంతగా వంటల్లో ఏమీ అది లేదు. అది ఎలా ఏంటనేది చూసేద్దాం, ఓకేనా? వచ్చేసేయండి.
కావాల్సినవి బఠానీ అండి. బఠానీ మసాలా గారెలు కాబట్టి పచ్చిమిర్చి, అల్లం, సాల్ట్. యాక్చువల్లీ బఠానీలు నేను I mean మనం ఈవినింగ్ కాబట్టి మార్నింగ్ నుంచి నానబెట్టుకొని ఉంచుకోవాలండి. నానబెట్టుకొని ఉంచుకున్న తర్వాత I mean అవి మొత్తం కూడా చక్కగా నానిపోతాయి. నానిపోయిన తర్వాత మిక్సీ జార్లో మనం అవి నానబెట్టిన బఠానీలు, పచ్చిమిర్చి అండ్ అలాగే అల్లం అల్లం ముక్కలు, జీలకర్ర, సాల్ట్ మొత్తం కూడా చక్కగా దాంట్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని మళ్ళీ వాటర్ ఏమీ పోయకూడదు. పోయకోకుండా వాటి వరకే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ వేసేసుకున్నానండి. మిక్సీ వేసుకున్న తర్వాత చూడండి, అంటే కొంచెం గింజలు గింజల్లానే అలానే ఉంటాయి. మొత్తం అడుక్కల్లా కూడా కలిపి ఒకసారి రెండు ఒకటికి రెండు సార్లు కంపల్సరీ మనం వాటిని తిప్పుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అలా అయితేనే కొంచెం మరీ ఎక్కువ మెత్తగా కాకోకుండా కొంచెం ఒక దోరగా పిండి మనం పట్టుకోవాలండి. చూసారు కదా, కొంచెం బరక బరకగానే పిండిని నేను మిక్సీ వేసేసుకున్నాను, మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి ఎంత చక్కగా, మరీ లూజు కాదు, అంత మరీ అంత టైటు కాదు, చక్కగా మీడియంగా వచ్చింది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి పెనంలో ఆయిల్ పోసేసాను. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలండి. ఎంత బాగా హీట్ ఎక్కితే ఆయిల్ అనేది మనం వెయ్యం కాలనే వడ I mean గారె అనేది అంత విడిగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ నేను జస్ట్ అలా వెయ్యగానే ఎలా పొంగేసి పైకి తేలుతుందంటే అంత చక్కగా తేలుతుందండి. నేను అలా వేస్తూనే ఉన్నాను, అవి అలా పొంగుకుంటూనే ఉన్నాయి. చూడండి ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి. అంటే అది ఆయిల్ మొత్తం నీట్గా అంత మంచిగా మరిగితేనే, అంటే సరిపడా హీటే ఉంచుకోవాలి. మరి ఎక్కువ కూడా ఆయిల్ వేడైపోతే మాడిపోతాయి. I mean ఎక్కువ రెడ్ కలర్ షేడ్ అని ఎక్కువ వచ్చేస్తుందండి. అంత రెడ్ కలర్ షేడ్ వచ్చినా లోపల బాగా ఉడికిపోతుంది, మరీ కరకరలాడుతూ ఉంటుంది. అంత కరకర కాదు, జస్ట్ మీడియం, కొంచెం మెత్తగా కొంచెం కరకరలాడుతూ ఉండాలి కాబట్టి ఆయిల్ అనేది సరిపడా మీడియం హీట్లో హీట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా తేలుతా ఉన్నాయో నేను వేస్తూ ఉంటే. అసలు నార్మల్గా అసలుకి నేను చూసింది వన్ సింగిల్ టైం అండి అది. మా అత్తయ్య గారు జస్ట్ చేస్తుంటే చూశాను నేను. అత్తయ్య గారు చేస్తున్నప్పుడు నేను సగం నుంచి కూడా నేను ట్రై చేసేసాను, వేసాను, నాతోనే చేపించారు అత్తయ్య గారు. చాలా అంటే చాలా జస్ట్ నేను నేర్చుకున్నది కూడా ఒక్క సింగిల్ టైమేనండి. జస్ట్ సింగిల్ టైం అలా చూశాను. అలా మా మా అత్తయ్య చేస్తున్నప్పుడు మధ్యలో నేను చేస్తాను అత్తయ్య అని చెప్పి చూడండి అలా చేసి అలా ఆయిల్లో సేమ్ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా నేను అలానే వేశాను, అలానే వేసాను. చూసుకుంటూ ఉండాలండి, ఎందుకంటే ఆయిల్ హీట్ మీద ఉంది కాబట్టి ఒక్కోటి ఒక్కోటి మనం వేస్తూనే ఉన్నాము. అది అంటే కొన్ని కొన్ని బాగా వేడెక్కిపోతాయి. చూడండి పక్క ఆల్రెడీ కొన్ని కొన్ని I mean బాగా వేడెక్కిపోయి పైకి షేడ్ అనేది మారిపోయింది. చూడండి ఎలా వచ్చేసాయంటే అలా వచ్చేసాయి. అంటే తిప్పుకుంటూ ఉండాలి మనం, కొన్ని వేసినా తిప్పుకుంటూ ఒక్కోటి ఒక్కోటి తీసుకుంటూ ఉన్నాం అనుకోండి చక్కగా దోరగా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి. నేను ఆల్రెడీ వే వేసేసాను, తీసేస్తున్నాను. పక్క నుండి మా వారు కమాన్ కమాన్ ఎంతసేపు నాకు ఆకలి వేస్తుంది అని అంటూనే ఉన్నారు. నేను అలా వేడి వేడి వేస్తూనే ఉంటాను. చూడండి ఒక్కొక్క ఒక్కటి కూడా కనిపించదండి, వేసేస్తారు, అలా తినేస్తూనే ఉంటారు. యాక్చువల్లీ మనం సంపాదించింది తినడానికే. మేమైతే ఉన్న దాంట్లో శుభ్రంగానే తింటామండి. నేనైతే ఉన్న దాంట్లో చే I mean నాకు రాకపోయినా నేను నేర్చుకుంటాను, ఎందుకంటే మా వారికి ఇష్టం కాబట్టి. ప్రతి ఒక్క ఐటెం ఈవినింగ్ ఇంట్లోనే ఫుడ్ తను ఎక్కువ లైక్ చేస్తారు, బయట ఫుడ్స్ అనేది ఎక్కువ లైక్ చేయరు. అందుకని నేను ఇంట్లోనే ఏ ఐటమ్ అయినా ఇంట్లోనే చేస్తాను. అని చూసారు కదా, అలా ఒక్కోటి ఒక్కోటి మనం చక్కగా దోరగా మగ్గిందా లేదా ఉడికిందా లేదా అనేది తీసుకుంటా ఉంటే తెలుస్తుంది మనకి. ఒకేసారి వేసేసుకొని ఒకేసారి అటు ఇటు తిప్పేసుకొని అలా తీయకూడదండి. అలా ఇలా తీస్తేనే వస్తుంది మంచిగా మనకి.
కంప్లీట్ అయితే అయిపోయింది ప్రాసెస్. చూద్దాం ఎలా వచ్చింది ఏంటి అనేది. ఆల్రెడీ నేను వేస్తూ ఉంటే మా వారు తినేస్తూ ఉన్నారండి, తినేసేసారు కూడా. జస్ట్ ఏంటంటే నేను బఠానీ ఎక్కువ తినకూడదు, మా పాపకి ఇప్పుడు ఫిఫ్త్ మంత్ నడుస్తుంది. జస్ట్ టేస్ట్ కోసం అంటే I mean review మా వారు ఇచ్చారు, నేను మీకు రివ్యూ ఇవ్వాలి కాబట్టి చెప్తున్నాను. సూపర్ అంటే సూపర్. మా వారితో ఒకే ఒక్క సింగిల్ వాటర్ ట్రై చేశారు, అద్భుత అంట. ఓకే, చాలా అంటే చాలా బాగా వచ్చేసాయి. ఉప్పు అదంతా కూడా చక్కగా నీట్గా సరిపోయాయండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. మీరు ట్రై చేయండి కంపల్సరీ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అండి.